Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో ఈరోజు నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే రౌండ్ అప్ చెకింగ్ అని చెప్పి కొత్త చెకింగ్ స్టార్ట్ అయిందండి కోవిడ్లో. ఒక ఏరియా ఉంది, ఎగ్జాంపుల్ ఖైతాన్ ఉందండి. ఖైతాన్లో ఉన్న దారులు ఉంటాయి, మొత్తం దారులన్నీ ఎగ్జిట్ ఎంట్రీ దారులన్నీ మూసేసి మొత్తం బీభత్సంగా చెకింగ్ చేస్తున్నారు. సో ఈ వైలేషన్ ఎవరైతే చేస్తారో వీసా వైలేషన్, అటువంటి వాళ్ళని క్షమించేది లేదు. ప్రతి ఒక్కరిని పట్టుకుని డిపోర్ట్ చేసే పనిలో ఉన్నారు అధికారులు. ఖైతాన్ అనే కాదు, ప్రతి ఏరియా కూడా ఇదే రౌండ్ అప్ చెకింగ్ స్టార్ట్ అయింది. ట్రాఫిక్ జామ్ అయినా సరే పట్టించుకోవట్లేదు. సో చెకింగ్ జరగాల్సిందే. తప్పు చేస్తే కువైట్ వాళ్ళని కూడా వదలట్లేదు. సో చాలా భారీగా స్ట్రిక్ట్గా గవర్నమెంట్ అన్నీ చాలా సీరియస్గా తీసుకుంటుంది. సో ఈ అవకాశం అయితే చేజారిపోయింది, ఆమ్నెస్టీ అన్నీ అయిపోయాయి. ఇంకా వీసా లేని వారైతే జాగ్రత్తగా ఉండడం తప్ప వేరే దారి లేదు. సో నెక్స్ట్ గల్ఫ్ వ్యాప్తంగా, ఈ గల్ఫ్ వ్యాప్తంగా అత్యంత ట్రాఫిక్ నమోదయ్యేది ఈ కువైట్లోనే. నెక్స్ట్ ట్రాఫిక్ సంబంధించిన వైలేషన్ కూడా నమోదయ్యేది కువైట్లోనే. సో ఈ సంవత్సరం స్టార్ట్ అయ్యి నూట ఎనభై రెండు రోజుల్లో మూడు మిలియన్ మూడు మిలియన్ అంటే ముప్పై లక్షల వైలేషన్స్ నమోదయ్యాయండి ఈ కువైట్లో. అయితే దేశ ప్రజలు ట్రాఫిక్ రూల్స్ పాటించట్లేదా, లేదా అజ్నబీలు ట్రాఫిక్ రూల్స్ పాటించట్లేదంటే, సో ట్రాఫిక్ రూల్స్ పర్ఫెక్ట్గా పా పాటించేది అజ్నబీలే. కువైతీస్ అయితే కొందరు డివైడర్లు ఎక్కేసి వెళ్ళిపోతారు. అయితే అయితే ఇంకో విషయం ఏంటంటే, ఒకటి కువైతీస్కి ట్రాఫిక్ ఫైన్ పడితే పెద్ద ఎఫెక్ట్ ఉండదు వాళ్ళకి, వాళ్ళకి పెద్ద మ్యాటర్ కాదు, యాభై దినాలు వంద దినాలు. కానీ అదే అజ్నబీ డ్రైవర్లకి ట్రాఫిక్ ఫైన్ పడితే వాళ్ళ శాలరీ శాలరీకి ఎఫెక్ట్ పడుతుంది, జేబుకు చిల్లు పడుతుంది. సో అయితే ఇలా అనుకోవచ్చు, లేదా ఈ గవర్నమెంట్లో ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి భారీగా ఆదాయం వస్తుంది అనుకో అనుకున్నాను అనుకోవచ్చు. అయితే కొందరు అజ్నబీ డ్రైవర్లు కూడా తెలుసో తెలియకో కొన్ని కొన్ని తప్పనిసరి పరిస్థితులు తప్పులు చేయాల్సి వస్తుందండి. మా కంపెనీలో కూడా ఒక డ్రైవరు డ్యూటీ టైమింగ్లో డ్యూటీకి లేట్ అయిపోతుందని చెప్పి డివైడర్ ఎక్కించి వెళ్ళిపోయాడు. సో అది వైలేషన్గా పట్టుకున్నారు. అతనికి వెయ్యి దినార్లు ఫైన్ వేశారు అప్పుడు, వెయ్యి దినార్లు. సో అతని జీతం ఎంత? వంద దినార్ల జీతం. వెయ్యి దినార్లు ఫైన్ వేస్తే ఎక్కడి నుంచి తెచ్చి కడతాడు? సో ఇంకేం చేస్తాం, బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా స్టాఫ్ అందరూ కూడా కొంత కొంత డబ్బులు వేసుకుని ఆ ఫైన్ మేము కట్టామన్నమాట. సో ఇదండి ఇదండి ఇదేం జరిగింది. డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. సో నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో ఒక మ్యూజియంలో మోడీ గారు, నరేంద్ర మోడీ గారి బంగారు విగ్రహం పెట్టారని చెప్పి ఒక మిత్రుడు నాకు పెట్టారని. కానీ కొందరైతే ఇది బంగారు విగ్రహం ఉంది కానీ సౌదీలో కాదు వేరే దేశంలో అంటున్నారు. ఒకవేళ సౌదీలో ఎవరైనా చూస్తే కొంచెం కామెంట్ పెట్టండి. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, మినిస్ట్రీ వారు, సౌదీ మినిస్ట్రీ వారు రెండు వందల ఇరవై రెండు ఎంప్లాయర్స్ ఎవరైతే ఉన్నారో వీరికి పెనాల్టీ వేశారు.
ముప్పై ఆరు రిక్రూట్మెంట్ ఏజెన్సీలు కూడా క్లోజ్ చేశారు. అంటే రిక్రూట్మెంట్ ఆఫీస్, జాబ్ జాబులు ఇచ్చే ఆఫీసులు అనమాట. ఈ ఎంప్లాయర్స్ ఏం చేస్తున్నారు, చాలామందికి వీసాలు అమ్మేసుకుంటున్నారు. సో వాళ్ళకి వీసాలు ఇచ్చి బయట వదిలేయడం, సో ఇలాంటి పని చేస్తున్నారు. ఇందులో కొందరు కలివెళ్ళు అయిపోతున్నారు, వాళ్ళు వీసాలు లేవు, వాళ్ళు ఎంప్లాయ్ ఎంప్లాయర్ ఎవరైనా చెక్ చేస్తే వీళ్ళు కొన్ని కొందరు ఆఫీస్ ద్వారా వచ్చిన వాళ్ళు సో బయటకు పారిపోయి వీసాలు లేకుండా కలివెళ్ళి పనిచేస్తున్నారు. ఇటువంటి వాళ్ళు అరెస్ట్ చేశారు, వీరిపైన చర్యలు తీసుకుంటున్నారు, ఈ ఆఫీసును కూడా మూసివేస్తున్నారు. ఓకే, తర్వాత ఈ ఎక్కువగా ఎక్కువగా అరెస్ట్ అయింది ఎవరంటే డొమెస్టిక్ వర్కర్ కేటగిరీ, డ్రైవర్లు కానీ కదామాలు కానీ ఈ మజ్రా పనిచేసే వాళ్ళు కానీ ఈ కేటగిరీలు ఎక్కువగా అరెస్ట్ అయ్యారు సౌదీలో. సో ఎక్కువగా స్పాన్సర్ ఇంటి నుండి పారిపోయిన వాళ్ళు, సో స్పాన్సర్కి డబ్బులు ఇచ్చి బయటకు వచ్చేసిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఉంటారు, ఇటువంటి వాళ్ళు ఎక్కువ అనమాట. సో యూఏ విషయానికి వెళ్తే యూఏ విషయానికి వెళ్తే ఎక్కడ పడితే అక్కడ చెత్త పడిస్తే అధికారులు ఫైన్ ఫైన్ వేస్తారండి, జాగ్రత్త. చెత్త ఓన్లీ జబాలలోనే పడాయి, జబాలా ఉంటుంది కదండి, కచ్చ డబ్బాలు అందులోనే పడాయి. తర్వాత మద్యం మత్తులు మద్యం మత్తులు ఒక వ్యక్తి డ్రైవ్ చేశాడు. సో అధికారులు దొరికిపోయి తనకి లక్ష దిరమ్స్ లక్ష దిరమ్స్ ఫైన్ వేశారు. మద్యం మత్తులు డ్రైవ్ చేస్తే లక్ష దిరమ్స్ ఫైన్ వేశారు. ఓకే, జాగ్రత్తగా ఉండాలి. సో కొందరు మిత్రుల సమాచారం మేరకు మీ ఫోన్లో మీ టెలిఫోన్లో విపిఎన్ది విపిఎన్ ఉంటే కనుక, so virtual private network V P N ఉంటే అధికారులు చెకింగ్ చేసి అటువంటి వాళ్ళకి ఫైన్లు వేస్తున్నారంట. కొన్ని క్యాంపులకు వచ్చి కూడా చెక్ చేస్తున్నారంటండి. ఒక మిత్రుడు తెలియజేశాడు నాకు, దాని సంబంధించిన ఫోటోలు అయితే లేవు, ఒక సమాచారం మీకు తెలియజేస్తాను, ఉపయోగపడుతుంది మీ మంచి కోసం. తర్వాత ఒక డెలివరీ బాయ్స్కి ఒక డెలివరీ బాయ్కి ఇరవై మిలియన్ దిరమ్స్ లాటరీ తగిలిందండి. అదృష్టం అంటే ఎట్లా ఉండాలి, గల్ఫ్లో అదృష్టం అంటే ఎట్లా ఉండాలండి. ఇరవై మిలియన్ దిరమ్స్. కాకపోతే ఇతని వయసు యాభై సంవత్సరాలు, కొంచెం లేట్గా లక్ష్మీదేవి వచ్చింది కానీ లేట్గా కరుణించింది దీనికి. ఓకే, సో అయితే ఇతను రెండు వేల ఏడు నుండి రెండు వేల ఏడు నుండి కూడా ఇతను ఈ లాటరీ టికెట్లు కొంటూనే ఉన్నాడంట. రెండు వేల ఏడు నేను కోవిడ్లో ఉన్నాను, అది దుబాయ్లో ఉన్నాను, అప్పుడు నాకైతే తెలియదు ఇలాంటి టికెట్లు ఉంటాయని. సో తర్వాత సో ఇంకో విషయం అంటే ఒక మిత్రుడు కామెంట్ పెట్టారండి, సిఏ సిఐఏఓ కైహో ఫుడ్ డెలివరీ కంపెనీ దుబాయ్లో ఉందా, ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తున్నా కొంత తెలియచేయండి, కొంత మిత్రులకి ఇందులో జాబ్ వచ్చిందండి. ఓకేనా. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్తాం. వామన్ విషయానికి వెళ్తే వామన్లో మునుపెన్నడు చూడని వృక్ష చెట్లు జాతులు కనుగొన్నారంటే వామన్లో ఎప్పుడు చూడలేదంట, కొత్త రకం జాతి అంటే ఇది. తర్వాత ఎఫ్ఎఫ్ఓ అనే ఈ విదేశీ కంపెనీ వామన్లో నూట యాభై ఆరు మిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేయనుందండి. సో వామన్లోనే అత్యధికంగా ఇన్వెస్ట్ వస్తున్నాయి. Wind energy, hydro energy, next ఇది ఏదో ఉందండి కొత్తగానే ఇంకో రకమైన గ్రీన్ ఎనర్జీ, ఇందులో కూడా అత్యధికంగా ఇన్వెస్ట్లు చేస్తున్నారు వామన్లో. ఈ పెట్టుబడులన్నీ వామనే తీసుకుపోతుంది. సో ఇది వామన్ యొక్క దేశ అభివృద్ధికి, వామన్ యువత ఉద్యోగాలకి ఇది భారీగా ఉపయోగపడే ముఖ్యమైన అంశం. అందుకే ప్రతి దేశానికి పెట్టుబడులు రావాలంటారు. ఓకే, నెక్స్ట్ బెరన్ విషయానికి వెళ్తే బెరన్ విషయానికి వెళ్తే హెచ్ఎం కింగ్ గారు విద్య విద్యతోనే ఆ దేశ అభివృద్ధి, నెక్స్ట్ ఉగ్రవాదాన్ని కూడా అణచివేయచ్చు అని చెప్పి అభిప్రాయపడ్డారు. నెక్స్ట్ ఉద్యోగాల ఒప్పందాలు ఫోర్జరీ చేసి ఉద్యోగ ఒప్పందాలు ఫోర్జరీ చేసిన మోసం చేసి కొందరు వ్యక్తులకి అధికారులు ఫైన్ వేశారండి. ఆరు వేల బీడీల వరకు కోర్టులో ఫైన్ వేశారు. నెక్స్ట్ చట్టవిరుద్ధంగా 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 ఈ రిక్రూట్మెంట్ ఏజెన్సీలు రన్ చేస్తున్నారు కొందరు. సో ఇటువంటి వారికి మూడు వేల బీడీలు ఫైన్ వేశారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఒక ఎంప్లాయర్ అజ్నబీ, మనలాంటి అజ్నబీ వ్యక్తిని కంపెనీ ఎటువంటి ముందస్తు నోటీస్ ఇవ్వకుండా పనులు అన్యాయంగా పనులను తీసేసిందంటే ఇతను కాస్త కోర్టుకు వెళ్ళాడు. అయితే కోర్టు మూడు వేల బీడీలు ఇవ్వాలని చెప్పి, అది నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి తీర్పునిచ్చింది. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఫీఫా వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు. సో ఈ వరల్డ్ కప్ ఈ గేమ్ పేరు ఫీఫా వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు. అయితే జరిగేది ఎప్పుడు? అక్టోబర్ పదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు జరుగుతుంది. సో దీని టికెట్స్ సేల్ చేస్తున్నారు. ఎవరైనా చూసే ఇంట్రెస్ట్ ఉంటే టికెట్లు మీరు బై చేసుకోవచ్చు. ఆ ఖతర్ అండ్ కజకిస్తాన్ మధ్య ఈ మ్యాచ్ జరుగుతుందండి. తోమామా స్టేడియంలో జరుగుతుంది. Okay, next Doha metro service మరికొన్ని ఏరియాస్కి లింక్ చేస్తున్నారు ఖత్తర్లో. ఓకే, తర్వాత నిషేధ నిషేధిత ట్యాబ్లెట్ తీసుకొచ్చిన కొందరు వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు ఖత్తర్లో. నెక్స్ట్ సీ రింగ్ రోడ్ ఏదైతే ఉందో ఈ రోజు నుండి టెంపరీ క్లోజ్ చేస్తారు రేపు సాయంత్రం వరకు. ఈ విషయాన్ని గమనించగలరు అటువంటి అటువైపు వెళ్ళేవారు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.